విశాఖ జిల్లా తగరపువలస బంగ్లామెట్ట దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం ఆధ్వర్యంలో మాలలు ధరించి దీక్షలు చేపట్టిన భక్తులకు మహానారాయణ సేవ పేరుతో నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతోంది. అక్టోబర్ ఇరవై మూడున మొదలైన ఈ కార్యక్రమం డిసెంబర్ రెండుతో ముగియనుంది. మొత్తం నలభై ఒక్క రోజుల పాటు కొనసాగే ఈ కార్యక్రమాన్ని గత ఐదేళ్లుగా ఘనంగా జరిపిస్తున్నామని, ఇందుకు భక్తుల సహకారం ఎంతగానో ఉంటోందని నిర్వాహకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో శనివారం జరిగిన మహానారాయణ సేవలో భక్తులు విశేషంగా పాల్గొని అన్నప్రసాదాలను స్వీకరించారు.
ప్రత్యేకమైన దాతలు, మరి అటువంటి దాతలు ఈరోజు స్వామి మా పీఠానికి మా పీఠానికి భీమునిపట్నం మండలంలో తగరపువలస గ్రామంలో బంగ్లా మెట్ట మీద వెలిసి ఉన్నటువంటి శ్రీ దుర్గాలమ్మ తల్లి ఆలయం దగ్గర గత ఐదు సంవత్సరాల నుండి కూడా మరి ఇక్కడ పీఠం పెట్టి మరి దాతలు ఇచ్చిన సహకారంతో మరి అమ్మవారి గుడి ప్రాంగణంలో శ్రీ దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప పీఠాన్ని అమర్చి మరి స్వామిలకి ఇబ్బంది లేకుండా మరి దాతలందరూ అడిగి ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది ఒక ఐదు సంవత్సరాల నుండి ప్రారంభించడం జరిగింది స్వామి. ఇది ఐదో సంవత్సరం. ఈరోజు కూడా ఈ నలభై ఒక్క రోజు దినం కూడా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం దాతలు ఇచ్చినటువంటి నలభై ఒక్క మంది అన్నదాతలచే మరి చాలామంది మరి ధన వస్తు రూపంలో ఇచ్చినటువంటి సహాయ సహకారాలు, మరి గ్రామ పెద్దలు ఇచ్చినటువంటి సహకారాలతో ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎంతోమంది మాలాధారణ చేసినటువంటి అయ్యప్ప భక్తులు కానీ, భవానీ మాలాధారణ భక్తులు కానీ, శివ మాలాధారణ భక్తులు కానీ, మాలాధారణ చేసినటువంటి ఏ భక్తులకైనా సరే సుమారు రోజుకి ఐదు వందల నుంచి ఎనిమిది వందల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీ యొక్క అన్నదాన కార్యక్రమానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మా పీఠం స్వాములు, అలాగే గ్రామ పెద్దలు, మరి అమ్మవారి ఆశీస్సులు, మరి అలాగే అయ్యప్ప స్వామి దీవెనలతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నేటికి ఇంచుమించు ఇప్పటికి నెల రోజులు పూర్తయింది స్వామి. ఇంకో పది రోజుల్లో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పూర్తి కానుంది. మరి దాతలందరికీ సాయం చేసినటువంటి దాతలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మరి కొనసాగించడానికి దాతలకి అందరూ కూడా ముందుకొచ్చి మరి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి శ్రీ దుర్గాలమ్మ తల్లి అయ్యప్ప సేవాపీఠం మరి చేపట్టిన ఈ కార్యక్రమానికి దాతలందరూ కూడా వెన్నుండి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క అన్నదాత కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఈ భిక్షా కార్యక్రమం మాలాధారణ భక్తుల్ని ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలు పెట్టడం జరిగింది. నేటికి ఐదవ సంవత్సరం విజయవంతంగా నడుస్తుంది. దాతల సహాయ సహకారములతో విజయవంతంగా నడుస్తుంది. ఎవరిని ఏది అడిగినా కాదనకుండా సమకూరుస్తున్నారు.
అలాగే ఈ సంవత్సరం నూతనంగా రేకుల షెడ్లు కూడా ఒక ఇద్దరు దాతలను అడగడం జరిగింది. వాళ్ళు కూడా రెండు లక్షల యాభై వేలు ఆర్థిక సాయంతో చేశారు. ఆ స్వామివారి దయ వలన, కృపా కటాక్షాల వలన స్వామివారికి ఏది కావాలనుకున్నా అది ఎవరిని అడగగానే స్పందించే, అడిగితే కొందరు, అడగకుండా కొందరు తమ వంతు సహాయంగా ఇచ్చి ఈ మాలాధారణ భక్తులకు మార్చే ఈ సేవా కార్యక్రమం జరిపించడం దాతల సహాయ సహకారంతో జరుగుతున్నది. అలాగే మా పీఠం స్వాములు అందరూ కూడా ఇంచుమించు అరవై మంది ఉన్నారు ఈ పీఠంలో. అందరూ మధ్యాహ్నం అందరూ వచ్చి భిక్ష వడ్డించి వాళ్ళ పనులు మానుకొని కూడా నిరంతరంగా పనిచేసి నలభై ఒక్క రోజు చేస్తున్నారు. అలాగే వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
ఈ నేటికి ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ బంగ్లా మెట్ట మీద మన గురుస్వామి సూరిబాబు గారు, పైడిరాజు గారు, అలాగే ప్రతి ఒక్కరు పేరు పేరున చాలామంది ఈ పీఠంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా మంచి ఆలోచన విధానంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారండి. వరదైనా, వర్షమైనా, తుఫానైనా, ఎటువంటి అనివార్య కారణాల్లోనైనా కలప తడిచిపోయి బియ్యం నానిపోయిన పరిస్థితిలో కూడా ఏ ఎన్ని మూడు గంటలకు వచ్చినా సరే ఇక్కడ భిక్ష, మంచి భిక్ష దొరుకుతుంది, ఆదరణ ఉంటుంది అనే ఒక మంచి ట్రేడ్ మార్క్ సంపాదించారు. అలాగే గతంలో చాలా ఏళ్ళ కిందటి నుంచి భవానీలు, అయ్యప్పలు మాలలు వేయడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళు ఏ పనులకు వెళ్లకుండా పీఠంలోనే భిక్ష వండుకొని మళ్ళీ అంట్లు తోముకొని మళ్ళీ పూట భిక్ష వండుకొని తద్వారా పనులు మానుకొని అదే పని మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ స్వాముల తాలూకా ఈ మంచి నిర్ణయం వలన వాళ్ళు వాళ్ళ పనుల మీద పొద్దున్న వెళ్ళిపోయి చక్కగా ఆ ఒంటి గంట పన్నెండున్నర కల్లా వచ్చి మూడు లోపు అయినా మూడున్నర అయినా సరే ఇక్కడ చక్కటి అన్ని రకాలైన, ఇది భిక్ష అని అంటారే కానీ ఇది మంచి విందుతో కూడుకున్న పదార్థాలన్నీ ఇక్కడ సమకూరుతున్నాయండి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా నాకు అవకాశం ఇవ్వండి పుట్టినరోజు, నాకు అవకాశం ఇవ్వండి పెళ్లి రోజు, మా అబ్బాయి పుట్టినరోజు, మా అమ్మాయి పుట్టినరోజు అని పోటీ పడుతూ కూడా ఎవరు ఎటువంటి ఇబ్బందులు, మూలుగులు, ముక్కులు బాధ లేకుండా స్వచ్ఛందంగా పెద్ద మనసుతో, మంచి మనసుతో విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఒక ఇంటి అమ్మవారి పండుగలా భావించుకొని ఎవరైతే దాత ఆ రోజు పేరు పడిందో వాళ్ళు మాతలు, పిల్లలు, కుటుంబం అంతా కూడా పండుగ మాదిరిగా వచ్చి పాలు పంచుకొని ఈ కార్యక్రమంలో ఏదో విరాళం ఇచ్చాం కదా వాళ్ళే పడతారన్నట్టు కాకుండా పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు కార్యక్రమానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందించడం ఇక్కడ ఆనవాయితీ.
నా పేరు సన్యాసిరెడ్డి భవాని. మేమైతే త్రీ ఇయర్స్ నుంచి మాలేస్తున్నాం. ప్రతిరోజు కూడా మాకు ఎవరైనా భిక్ష బయట నుంచి వెళ్తున్నాం, లేదంటే ఇక్కడికి వచ్చి భిక్ష చేస్తున్నాం. భిక్ష ఏర్పాట్లు కానీ ఇక్కడ ఏ ఏర్పాట్లు కానీ చాలా బాగున్నాయి. ఎవ్రీ ఇయర్ కూడా వస్తున్నాం. మాకు మేము వేసే మేము స్టార్టింగ్ అయితే మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల నుంచి కూడా ఎవ్రీడే నలభై ఒక్క రోజు కూడా ఇక్కడికి వస్తున్నాం.
స్వామిలకి భవానీలకి భిక్ష సూపర్గా పెడతాండ్రు. రోజు రైసు అన్ని కూరలు అన్నీ బాగా పెడుతున్నారు, చాలా బాగా పెడుతున్నారు.
స్వాములకి, భవానీలకి, శివయ్యకి అందరికీ పెడుతున్నారు. చాలా బాగుంది. ఐదు సంవత్సరాలు బట్టి చాలా తుప్పుగా తింటున్నారు.
స్వామి, మేము వైజాగ్ నుంచి వచ్చాము స్వామి. మా పీఠం ఇక్కడే అనమాట. అందుకని నేను ఇక్కడే ఉంటున్నాను. నిత్యాన్నదానం ఇక్కడ చాలా బాగుంది స్వామి. ఎంతమంది వస్తే అంతమందికి కూడా పెడుతున్నారు. వంటలు అన్నీ బాగుంటున్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా చూస్తున్నారు స్వామి. ఇది చాలా మంచిదే. దేవుడి కోసం ఇంత దీనిగా చేస్తున్నారు కదా, ఇది చాలా మంచిది అనిపిస్తుంది స్వామి.
గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే టీంలో ఉంటూ మా గురుస్వాములు సూరిబాబు ఆధ్వర్యం, పైడిరాజు ఆధ్వర్యంలో, మా గురుస్వాముల ఆధ్వర్యంలోను మా సభ్యులు పది మంది సభ్యులు కూడుకొని గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం చేయడం వల్ల కొంచెం బంగ్లా కొండ మీదకి పెద్ద పేరు తెచ్చాం స్వామి. ఈ పీఠం ఎవరిని అడిగినా ఏదో సహాయం అడగగానే ప్రతి ఒక్కరు ఏదో సహాయం చేసి ఈరోజు ఈ డెవలప్ చేసి ప్రతి సంవత్సరం ఇలా జరగాలని భగవంతుని కోరుకుంటున్నాం. స్వామి మా గురుస్వాములు ఇద్దరు ఆధ్వర్యంలో ఈ విధంగా జరగడం మాకు ఎంతో సంతోషం.